నమస్కారం, Tholi kirananiki స్వాగతం. మీ ఎస్వి చారి. ముందుగా ముఖ్యాంశాలు. నాగర్ కర్నూలు జిల్లా వ్యాప్తంగా కురుస్తున్న భారీ వర్షాలు, 36 గంటలు దాటిన ఆగని వర్షాలు. అత్యధికంగా అచ్చంపేట, నాగర్ కర్నూలు నియోజకవర్గంలో భారీ వర్షాలు. లోతట్టు ప్రాంతాలు జలమయం, బయటకు రాని ప్రజలు. ఎక్కడ చూసినా నీటిలో మునిగి రోడ్లు, మట్టి ఇళ్లు కూలే ప్రమాదం ఉందని, పొంగిపొర్లుతున్న గ్రామాల్లో ఎవరైనా మట్టి మిద్దెలు మరియు కూలిపోయే పరిస్థితిలో ఉన్న ఇంట్లో నుండి బయటకు వచ్చి మీ యొక్క చుట్టాల దగ్గర తలదాచుకోవాలన్నారు. గ్రామాలలో ఉండే కరెంటు స్తంభాల దగ్గర మరియు స్విచ్ బోర్ల దగ్గర జాగ్రత్తలు తీసుకోవాలని అధికారులు సూచించారు. ఉరుములు మెరుపులతో కూడిన వర్షాలు ఉన్నాయని, కావున ఎవరు కూడా చెట్టు దగ్గర నిలబడి ఫోన్ మాట్లాడవద్దు, వీలైనంత వరకు ఫోన్ మాట్లాడినా తగ్గించాలని అన్నారు. ప్రజలు ఎవరు కూడా ఎటువంటి ప్రయాణాలు మరియు బయటకు వెళ్ళవద్దని, ఎమర్జెన్సీ అయితే తప్ప బయటకు రావద్దని అధికారులు అన్నారు. తెల్కపల్లి మండలం కేంద్రంలోని శివగంగ ఫంక్షన్ హాల్ దగ్గర వేప చెట్టు కూలి రోడ్డు మీద పడడం రాకపోకలకు కొద్దిసేపు అంతరాయం కలిగిందని తెల్కపల్లి ఎస్ఐ మరియు ఎంఆర్ఓ సంఘటన స్థలానికి చేరుకొని విరిగిన చెట్టును తొలగించి రోడ్డును క్లియర్ చేశారు. అలాగే జిల్లా కలెక్టర్ మరియు ఎస్పీ ఆదేశాల మేరకు ప్రజలు ఎవరు కూడా బయటకు రావద్దని, అత్యవసరమైతే తప్ప వెళ్ళాలని, 2 రోజులు భారీ వర్షాలు కురుస్తాయని ప్రజలు అప్రమత్తంగా ఉండాలని అధికారులు వెల్లడించారు.
నమస్కారం. సమస్త తెలకపల్లి మండల ప్రజానీకానికి తెలియపరిచినది ఏమనగా, మనకు జిల్లా కలెక్టర్ గారు నిన్న రాత్రి వీడియో కాన్ఫరెన్స్లో చెప్పడం జరిగింది. భారీ వర్షాలు మన జిల్లాలో నమోదై ఉన్నందువల్ల పబ్లిక్ అప్రమత్తంగా ఉంటూ మట్టి మిద్దెలలో ఉన్నటువంటి ప్రత్యేకమైనటువంటి ఎవరైతే కుటుంబాలు ఉన్నారో వాళ్ళు సమీప వాళ్ళ బంధువుల ఇంట్లో కానీ, లేకుంటే గవర్నమెంట్ బిల్డింగ్స్, మనకు కమ్యూనిటీ హాల్స్ కానీ, లేకుంటే స్కూల్స్లో కానీ 2 రోజులు కొంచెం తలదాచుకోవాల్సి ఉంది. ఎందుకంటే మనకు రాబోయే 2 రోజుల వరకు ఈ భారీ వర్షాలు ఇదే విధంగా కంటిన్యూ అయ్యే అవకాశం ఉందని చెప్పేసి మనకు ఐఎండీ నుంచి హెచ్చరిక ఉన్నట్టు జిల్లా కలెక్టర్ గారు తెలియపరుస్తున్నందువల్ల ప్రజలు అప్రమత్తంగా ఉంటూ కొంచెం ఈ 2 రోజులు అప్రమత్తంగా ఉండాల్సిందిగా కోరుతున్నాం. ఎక్కడైనా చెరువులు, కుంటలు ఏమైనా ప్రాబ్లం ఉంటే కూడా కొంచెం అప్రమత్తంగా ఉండాలి. అందరూ సహకరిస్తేనే ఈ గండం నుంచి మనం బయటపడతామని చెప్పేసి తెలియపరుస్తున్నాం. నమస్కారం.
మన యొక్క రాష్ట్ర వ్యాప్తంగా భారీ వర్షాలు కురుస్తున్నాయి. దీనిలో మా గౌరవ జిల్లా కలెక్టర్ గారు, అదేవిధంగా గౌరవ ఎస్పీ గారు కూడా ఈ యొక్క వర్షాలు అందరూ కూడా ప్రజలు అప్రమత్తంగా ఉండాలి. అదేవిధంగా అధికారులు కూడా అప్రమత్తంగా ఉండి ఏదైనా సమస్య ఉన్నట్లయితే స్పందించి ఎమ్మటే ఆ యొక్క సమస్యను పరిష్కరించాలని చెప్పడం జరిగింది. ముఖ్యంగా అందరి ప్రజలకు తెలియజేయండి ఏమనగా, మిద్దె ఇండ్లు కానీ ఇప్పుడు మన యొక్క ప్రాంతాల్లో బాగా ఇక సౌడు మిద్దె ఇండ్లు ఉన్నాయి. అలాంటి ఇళ్ళలో ఎవరు ఉన్నట్లయితే ఎమ్మటే ఉన్నటువంటి స్కూళ్ళకు కానీ గవర్నమెంట్ బిల్లులకు కానీ వెళ్ళిపోవాలి. అలానే ఏమైనా సమాచారం ఉన్నట్లయితే అధికారులకు తెలియజేసి అక్కడి నుంచి వెళ్ళిపోవాలి. అదేవిధంగా ఇక గ్రామాల్లో ఉన్న చెరువులు కానీ కుంటలు కానీ ఎక్కడ రాకపోకలు ఇబ్బంది ఉన్నట్లయితే అక్కడ ఉన్న సమస్యలు మాకు తెలియజేసినట్లయితే వాటికి పరిష్కార మార్గాలు చూపిస్తాం. కాబట్టి ప్రజలందరూ కూడా ఈ యొక్క ఇంకా వచ్చే 2-3 రోజులు కూడా అప్రమత్తంగా ఉండి ఎలాంటి యొక్క మన తెలకపల్లి మండలంలో ఎలాంటి యొక్క ప్రమాదం జరగకుండా ప్రజలందరూ మా యొక్క పోలీసు వారికి అదేవిధంగా రెవెన్యూ వారికి సహకరించాలని కోరుకుంటాం.